సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు నీ కష్టాలకి మంచి ఫలితము అనేది దక్కబోతుందని అమ్మవారు ఒక చిన్న కథ రూపంలో మనకి తెలియజేస్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక ఒకసారి ఒక చిన్న చీమ ఒక పెద్ద బ్రెడ్ ముక్కను తన వీపుపై మోసుకుంటూ తన ఇంటి వైపు వెళుతూ ఉంటుంది. అప్పుడు పైనుండి ఒక సీతాకోక చిలుక ఆ చీమను చూసి దాని దగ్గరికి వెళ్తుంది. అది చీమతో ఇలా అంటుంది, నేను ప్రతిరోజు చూస్తూ ఉన్నాను, నువ్వు చాలా కష్టపడుతున్నావు. ఒక్కోసారి నువ్వు ధాన్యాలు సేకరిస్తావు, ఒక్కొక్కసారి నీ ఇంటిని నిర్మిస్తూ ఉంటావు, ఒక్కోసారి బ్రెడ్ ముక్కలను మోసుకుంటూ ఇంటికి వెళ్తావు. నీ జీవితం ఇలాగే గడిచిపోతూ ఉంది. నీవు ఎప్పుడూ కూడా ఆనందించడం నేను అనేది చూడలేదు. జీవితం ఆనందించడం కోసం ఉంది, కాబట్టి జీవితంలో ఆనందించాలి అని చెబుతుంది సీతాకోక చిలుక. జీవితంలో ఇంత సీరియస్గా ఉండవలసిందా అని ఉండలేకపోతుందని సీతాకోక చిలుక అంటుంది. అప్పుడు చీమ సీతాకోక చిలుకతో ఇలా అంటుంది, నేను చలికాలం మరియు వర్షాకాలం కోసం ఆహారము అనేది సేకరిస్తున్నాను, మరి నా ఇంటిని బలంగా చేస్తూ ఉన్నాను. తర్వాత ఇతర సీజన్లో నాకు ఎలాంటి ఇబ్బంది కూడా రాదు. నేను నా రేపటి కోసం పనిచేస్తున్నాను. నేను 4 నెలలు కష్టపడతాను, కానీ వచ్చే 8 నెలలు కూడా సుఖంగా గడుపుతాను. అప్పుడు నేను ఆనందిస్తాను అని చీమ చెబుతుందన్నమాట. ఈ మాటలు విని సీతాకోక చిలుక ఇలా అంటుంది, రేపు ఎవరు చూశారు? ఒకవేళ రేపు నువ్వు బతికి ఉండకపోతే నీవు భవిష్యత్తు గురించి ఇంతలా ఆలోచించకూడదు. ఈరోజు ఆనందంగా జీవించాలి. చీమ దాని మాటలు విని అక్కడి నుండి కాముగా వెళ్ళిపోతుంది. మరి 4 నెలల పాటు పూర్తిగా కష్టపడుతూ చీమ ఆహారం సేకరిస్తుంది. మరి తన ఇంటిని మరింత బలంగా కూడా చేస్తుంది. 4 నెలలు గడిచిన తర్వాత వర్షాకాలము అనేది ప్రారంభమవుతుంది. అప్పుడు చీమ తన ఇంట్లో సేకరించిన ఆహారంతో చాలా ఆనందంగా ఉంటుంది. మరోవైపు ఈ రోజులో ఆనందంగా జీవించాలని చెప్పిన సీతాకోక చిలుక వర్షంలో ఎక్కడికి వెళ్ళలేకపోతుంది. మరియు దాని దగ్గర తినడానికి కూడా ఏమీ మిగలలేదు. వర్షం కారణంగా అది చెట్టుపై కూడా కూర్చోలేకపోతుంది. అప్పుడు అది చీమ ఇంటికి వెళ్తుంది. మరియు చీమ ఇంట్లో ఎన్నో ఆహార పదార్థాలు ఉన్నాయి. దాని ఇల్లు అద్భుతంగా మరియు బలంగా ఉండడం చూస్తుంది. అప్పుడు చీమ సీతాకోక చిలుకను చూసి ఇంటిలోకి ఆహ్వానిస్తుంది.
దీన్ని చూసి సీతాకోక చిలుక తను చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి సిగ్గుపడుతుంది. స్నేహితులారా, ఈ కథ నుండి మనకు ఈ నీతిని మనము నేర్చుకోవచ్చు. ఆనందించడము అనేది ముఖ్యం, కానీ మన భవిష్యత్తును మెరుగుపరచడానికి ఈరోజు కష్టపడాలి. 15 నుండి 25 సంవత్సరాల వయస్సు అనేది మనకి మీ భవిష్యత్తును నిర్ణయించే వయసు. కనుక మీ మిగిలిన జీవితాన్ని మీరు ఎలా జీవిస్తారో అదే నిర్ణయిస్తుంది. ఈ 10 సంవత్సరాల్లో ఆనందిస్తే కనుక వచ్చే 50 సంవత్సరాలు బాధల్లో గడపవలసి వస్తుంది. కాబట్టి పూర్తి అంకితభావంతో ఈ 10 సంవత్సరాలు కష్టపడి మీ యొక్క కళ్ళపై పనిచేస్తూ ఉంటే వచ్చే 50 సంవత్సరాలకు మీరు తప్పకుండా ఆనందిస్తారు. కాబట్టి ఇప్పుడు మీ జీవితము అనేది మీ చేతిలోనే ఉంది. మీరు 10 సంవత్సరాలకు ఆనందం కావాలా లేక 50 సంవత్సరాల ఆనందం కావాలా అనేది నిర్ణయము మీ చేతుల్లోనే ఉంది అని అమ్మవారైతే చాలా చక్కటి కథని మనకు అందించారండి. ఇక బిడ్డ, నువ్వు కష్టపడే తత్వాన్ని ఉన్నదానివి, నీ కష్టానికి తప్పకుండా మంచి ఫలితము అనేది నేను ఇస్తాను. నా మీద నమ్మకంతో ఉన్న ప్రతి బిడ్డని కూడా నేను బాగుపరుస్తాను అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.